రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకై చలో హైదరాబాద్ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన C P L M L New Democracy.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు కావస్తున్నది.
పెట్టిన స్పీకర్.
పదహారు నెలల కాల వ్యవధిలో ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలను ఇచ్చాడు. ఆరు గ్యారంటీలలో ప్రధానంగా రైతు రుణమాఫీ చేస్తానని చెప్పాడు, రెండు లక్షలు. మరి ఇంతవరకు చేయని పరిస్థితి ఉంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి సంబంధించిన దాంట్లో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానని చెప్పాడు, అది కూడా ఇంతవరకు చేయలేదు. అదేవిధంగా రైతు బంధు పథకానికి సంబంధించినటువంటి దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేసి రైతు బతుకులలో వెలుగు నింపుతానని చెప్పినటువంటిది ఉంది. కౌలు రైతులను కూడా సంబంధించినటువంటి దాంట్లో అన్ని వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కూడా చేస్తానని చెప్పాడు, అవి కూడా చేయలేదు. ఇవాళ పింఛన్లు పెంచుతామని చెప్తుండు, పింఛన్లు కూడా పెంచే పరిస్థితి లేదు. ఇవాళ మొత్తం కూడా మగలో పుట్టి పొగలో తెచ్చే కుక్క గొడుగు వ్యవస్థగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డది. అదేవిధంగా అనేక మంది నిరుపేదలు ఉన్నారు, దరిద్ర దిగువన బతుకుతున్నటువంటి పేదలు, ఆకలితో అలమటించే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి పేదల్ని పట్టించుకోలేని పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం కాడుంది. అందుకనే ఒక ప్రభుత్వం పోతే మరో ప్రభుత్వం వస్తుంది, పాత సీసాలో కొత్త సారాలాగా ఈ ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయే తప్ప పేదల బతుకులలో ఎట్లాంటి మార్పు తీసుకురావటం లేదు. వాళ్ళకు కావాల్సినటువంటి ఏ అయితే హక్కులు ఉన్నాయో వాటిని ఇవ్వటంలో ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఈ విధానం పోవాలని చెప్పి మేము కోరుతున్నాం. రేపు పదహారో తారీఖున హైదరాబాదులో బాగ్లింగంపల్లి మరి ఓంకార్ బిల్డింగ్లో జరిగే పెద్ద ఎత్తున సదస్సు జరుపుతున్నాం. ఈ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను తక్షణమే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకనే ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి రేపు పదహారో తారీఖున హైదరాబాద్లో జరిగేటటువంటి సదస్సును జయప్రదం చేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
For more updates, subscribe to our channel. Thank you so much.